అలాగే.
హలో గైస్, నేను మీ వెంకట్ప్రభ. ఈ వీడియో ఏంటంటే మనకు తెలిసిన ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులో ఉన్న ట్రైబల్ మ్యూజియం గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అప్పటికన్నా ఇప్పుడు మ్యూజియం అయితే చాలా డెవలప్మెంట్ చేశారంట. అక్కడ వెళ్ళిన తర్వాత ఏటేటి మార్చారో చూసి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ అండ్ షేర్.
గైస్, మనమైతే అరకు ట్రైబల్ మ్యూజియం గేట్ దగ్గర అయితే ఉన్నాం. అలా ముందుకెళ్తుంటే ఇక్కడైతే రూట్ మ్యాప్ అయితే కనిపించింది. ఇదేంటంటే పాడేరు జోన్ టూరిజం డెస్టినేషన్ అన్నమాట. మన అరకు వచ్చిన వాళ్ళు మన పాడేరులో డెవలప్మెంట్ ప్లేసెస్ చూడడానికి కూడా ఈ మ్యాప్ అనమాట. ఇదైతే ఐటీడీఏ ఆఫీస్ అనమాట. బ్యాక్ నుండి మోదకొండమ్మ తల్లి టెంపుల్. ఇక్కడ చూడవలసిన ప్లేసెస్ అయితే Machigundam temple, Vanjangi sunrise point, Kothapalli water falls, Bhairava water falls, అలాగే ఉప్పా ట్రీస్ ప్లాంటేషన్. అలా చూస్తే ఇక్కడైతే అనంతగిరి జోన్ రూట్ మ్యాప్ కూడా ఉంది. ఇక్కడైతే స్కై సైకిలింగ్ కూడా చేయొచ్చు. ఒకప్పుడు ఉండేది కానీ ఆఫీస్ ఉన్నట్టున్నారు, ఇప్పుడైతే స్టార్ట్ చేశారు. చూసారు కదా, స్కై సైక్లింగ్ అయితే చాలా బాగా చేస్తుంది అమ్మాయి అయితే. దాని కిందనే చూస్తే ఇక్కడైతే బోటింగ్ కూడా చేయొచ్చు. ఇక్కడ చూస్తే సంస్కృతి కళావేదిక కూడా మనం చూడొచ్చు. మన గిరిజనులు అయితే దింసా అయిన ఆటపాటలతో ఇక్కడైతే ఆనందాన్ని ఇస్తారు. మన గిరిజనులు దింసా వేసే విధానాన్ని కూడా ఇక్కడ చూడవచ్చు. ఈ గిరిజన మ్యూజియం అయితే 1996 ఆంధ్రప్రదేశ్ టూరిజం కార్పొరేషన్ ఏర్పాటు అయితే చేసింది. ఇక్కడ చూస్తే వేటకు ఉపయోగించే పరికరాలు కూడా, అలాగే వాళ్ళు వేటకు వెళ్ళే విధానాన్ని కూడా చూపిస్తున్నారు. ఇదేంటంటే ఏదైనా జంతువు వేటాడిన తర్వాత ఇలాగైతే ఊరేగించుకుంటూ అప్పట్లో ఇలా దంచుకునే వాళ్ళు కనిపిస్తుంది కదా. వీటిని అయితే తిరగలి అని కూడా పిలుస్తారు. ఇక్కడ అయితే దేవులకు పూజించే విధానాలు కూడా మనం చూడొచ్చు. ఈ పరికరాలు అయితే అప్పటి నుంచి ఇప్పుడు దాకా వాడుతూనే ఉన్నారు కొన్ని గ్రామాల్లో అయితే. ఈ ప్రాంతాల్లో అయితే సంక్రాంతి, భోగి పండుగలు చేసే విధానాలు కూడా చూపిస్తున్నారు. ఇక్కడ ఎలా ఉంటుందంటే రాళ్ళను కూడా దేవుడిలా పూజిస్తారు. గిరిజనులు పెళ్లి చేసుకునే విధానం మనమైతే ఈ మ్యూజియంలో చూడొచ్చు. దీన్నైతే చూస్తున్నారు కదా, దీన్నైతే మామూలు చేట అని పిలుస్తారు. ఇదైతే ధాన్యం గింజలు చెరగడానికైనా బియ్యం చెరగడానికైనా పనికొచ్చింది. ఇక్కడ ఎలా ఉంటదంటే సంత చేసే విధానం అయితే ఇక్కడైతే మనం చూడొచ్చు. దగ్గరలోని ఈ కుండ బిందెలో ఉన్న చూస్తున్నారు కదా, దీన్నైతే జీరు కళ్ళు అని అంటారు. ఇలా అయితే సంతను ఏర్పాటు చేసుకొని వాళ్ళు పండించిన కూరగాయలైనా పిక్కలైనా ఎటువంటి వస్తువులైనా తెచ్చి అయితే ఇలా సంతల్లో అమ్ముకుంటూ ఉంటారు. ఇక్కడైతే ఈ రైతు పొలాలకి వెళ్ళడం ఎలా వెళ్తారు ఈ స్టాచ్యూ రూపంలో అయితే ఈ చూపెట్టడం జరిగింది.
గైస్, ఈ గిరిజనులు ఎలా ఉంటారు ఏంటి అనేది ఈ ఫోటో ఫ్రేమ్ నుంచి అయితే మనకు తెలియజేస్తున్నారు. ఈ మ్యూజియంలో గిరిజనులు జానపద ఆభరణాలు, అలాగే వేటకి ఉపయోగించే సాధనాలు, వంట సాధనాలు లాంటి ఫొటోస్ అయితే ఇక్కడ చూడొచ్చు. ఈ గ్రామాల్లో ఎలా ఉంటుందంటే పెద్ద మనిషి చెప్పిన మాటే వేదంలా భావిస్తూ జీవనాన్ని అయితే కొనసాగిస్తారు. ఇక్కడైతే వాళ్ళు తయారు చేసిన బొమ్మలైన, కర్రతో చేసిన శిల్పాలైనా మనమైతే కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు. ఇదే గైస్ ఈ వీడియో అయితే నచ్చితే like and share, subscribe. Thanks for watching.